ఓం నమః శివాయ. ఈరోజు పంచాంగము మరియు ఏ పనుల్లోనైనా విజయాన్ని చేకూర్చగలిగే ఈరోజు అదృష్ట శుభగడియలు, అలాగే ఈరోజు ముఖ్యమైన ప్రయాణాలకు అనుకూలమైన శుభ సమయాలు, అలాగే బ్రహ్మ ముహూర్త శుభ సమయం గురించి కూడా తెలుసుకుందాం. అక్టోబర్ 16, 2021 శనివారం, శ్రీ ప్లవనామ సంవత్సరం, దక్షిణాయనం, ఆశ్వీజమాసం, శుక్లపక్షం, శరత్ ఋతువు, తిథి ఏకాదశి, శనివారం రాత్రి 7:04 వరకు. తదుపరి ద్వాదశి. నక్షత్రం ధనిష్ట నక్షత్రం మధ్యాహ్నం 12:02 వరకు. తదుపరి శతభిష నక్షత్రం. యోగం గండయోగం రాత్రి 10:42 వరకు. కరణం భద్రకరణం సాయంత్రం 5:37 వరకు. తదుపరి భవకరణం రాత్రి తెల్లవారుజామున 5:35 వరకు. అమృత గడియలు రాత్రి 2:32 నుండి 4:10 వరకు. దుర్ముహూర్తం ఉదయం 6:04 నుండి 7:37 వరకు. వర్జం రాత్రి 7:10 నుండి 8:45 వరకు. రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. యమగండ కాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. ఈరోజు సూర్యోదయం 6:01, సూర్యాస్తమయం 5:46.
ఏ పనుల్లోనైనా మీకు విజయాన్ని చేకూర్చగలిగే ఈరోజు అదృష్ట శుభగడియలు
ఉదయం 8:24 నుండి 8:48 వరకు. తిరిగి సాయంత్రం 5:36 నుండి 6 గంటల వరకు.
ఈరోజు ముఖ్యమైన ప్రయాణాలకు అనుకూలమైన శుభ సమయాలు
రాత్రి 9 గంటల నుండి రాత్రి తెల్లవారుజామున 5:30 వరకు.
మీకు సమస్త శుభాలను కలిగించే ఈరోజు బ్రహ్మ ముహూర్త సమయం
రాత్రి తెల్లవారుజామున 4:25 నుండి 5:13 వరకు. సమస్త సంపదలకు ఐశ్వర్యములకు అధిపతి అయిన మూలకారకుడైన పరమేశ్వరుడి కృపా కరుణా కటాక్షములు మీరు పొందాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.